శార్దూలం. శార్దూలం యొక్క పద్య లక్షణం వచ్చేసి ఇది వృత్తపద్యం. వృత్తపద్యం అంటే ప్రాస యతి రెండు ఉన్నట్లయితే అది వృత్తజాతికి చెందిన పద్యం. పద్యంలో 4 పాదాలు ఉంటాయి, అంటే 4 వరుసలు అనేటివి ఉంటాయి. ప్రతి పాదంలో వరుసగా మసజస తతగా అనే గణాలు వస్తాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా మసజస తతగా అనే గణాలు వస్తాయి. యతి స్థానం 13వ అక్షరం. ప్రాస నియమం అనేది ఉంటుంది. ప్రాస నియమం అంటే ఏంటిది అంటే మొదటి అక్షరాన్ని యతి అంటారు. పద్యంలోని మొదటి అక్షరాన్ని యతి అంటారు, రెండో అక్షరాన్ని ప్రాస అంటారు. ప్రతి లైన్లో కూడా రెండో అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ప్రతి పాదంలో 19 అక్షరాలు ఉంటాయి. ఏంటి? ప్రతి పాదంలో కూడా 19 అక్షరాలు అనేటివి ఉంటాయి. ఇప్పుడు మనము ఒక ఉదాహరణ తీసుకుని దాన్ని గణ విభజన అనేది చేద్దాం. ఇప్పుడు మనం దీన్ని గణ విభజన చేద్దాం. శ్రీ, శ్రీ అనేది ఏంటి? సంయుక్త అక్షరం కదా, దీనికి రావస్తుంది కాబట్టి సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. కానీ ఇక్కడ దీర్ఘం ఉంది కాబట్టి ఇది గురువు, ఇది లఘువు. ఇక్కడ సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, సంయుక్త అక్షరం లఘువు అవుతుంది. ఇక్కడ కూడా సంయుక్త అక్షరం ఉంది కాబట్టి సంయుక్త అక్షరానికి ముందున్న అక్షరం అనేది గురువు అవుతుంది, ఇది లఘువు అవుతుంది. లఘువు దీర్ఘం ఉంది కాబట్టి గురువు, లఘువు సున్నాతో కూడిన అక్షరాలు కాబట్టి గురువు, లఘువు, లఘువు, లఘువు. ఇక్కడ హాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ కూడా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, గురువు, లఘువు, దీర్ఘం ఉంది కాబట్టి గురువు, ఇక్కడ దీర్ఘం ఉంది సున్నాతో కూడిన అక్షరం కాబట్టి గురువు, ఇక్కడ లఘువు దీర్ఘం ఉంది కాబట్టి గురువు. వీటిని ఇట్లా మూడు మూడు అక్షరాలుగా విడగొడదాం. గురువు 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 ఏంటి? గురువు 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 అంటే మగనం. లఘువు లఘువు గురువు, లఘువు సారీ లఘువు లఘువు గురువు సగనం. లఘువు గురువు లఘువు, లఘువు గురువు లఘువు జగనం. లఘువు లఘువు గురువు, లఘువు లఘువు గురువు సగనం. గురువు గురువు లఘువు, గురువు గురువు లఘువు తగనం. సేమ్ గురువు గురువు లఘువు తగనం, ఇది గగనం. మసజస తతగ అనే గణాలు వచ్చాయి కదా. నెక్స్ట్ ప్రతి పాదంలో 19 అక్షరాలు ఉంటాయి. 19 ఉన్నాయో లేవో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 ఉన్నాయి. యతి స్థానం 13వ అక్షరం. మొదటి అక్షరాన్ని ఏమన్నా పద్యంలో మొదటి అక్షరాన్ని యతి అంటారు. మొదటి అక్షరం 13వ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది. ఉందో లేదో చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13. జీ, ఇక్కడ శ్రీ ఉంది, ఇక్కడ జీ ఉంది. అంటే శ్రీ అంటే ఇందులో ఈ అనే అచ్చు ఉంది కదా, ఈ అనే అక్షరం ఉంది కదా. జీ అంటే కూడా ఇందులో ఈ అనే అక్షరం ఉంది కదా. కాబట్టి యతి అనేది రెండు కూడా సేమే. మొదటి అక్షరం 13వ అక్షరం అనేది సేమ్గా ఉంటుంది.